ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ ఇది విన్న ఈ క్షణం నుంచే నీ ప్రయాణాన్ని వేరే దారిలో కొనసాగించమ్మా. అప్పుడు నీకు విజయం అనేది దక్కుతుంది. నీ బాబాని నమ్మి ఈ క్షణమే ఇది విను. ఇది విన్నావంటే నువ్వు ఏం చేయాలో అన్నీ నీకు అర్థమవుతాయి. నమ్మి ఇప్పుడే ఇది విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా అన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? మనందరి కోసం, Sai భక్తుల కోసం బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో, ఆ గొప్ప మార్గం ఏంటో మనం మన తండ్రి గారి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఈరోజు నీకైనదమ్మా ఈ సందేశం నీకు మాత్రమే తల్లి. ఈరోజు నీకోసం తెచ్చిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా విను. ఇది విన్న క్షణం నుంచే నీ ప్రయాణాన్ని వేరే దారిలో కొనసాగించావు అంటే ఇప్పటి వరకు ఓటమి రుచి చూసిన నువ్వు ఇక అతి త్వరలోనే గెలుపు ఎలా ఉండబోతుందో చూడబోతున్నావు. అవును బిడ్డ, ఇకపై నీకు అన్ని రోజులు కూడా మంచే జరుగుతాయి. నువ్వు ఏం తలపెట్టినా సరే అందులో నీకు విజయమే వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నీకు ఓటమే ఎదురవుతుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న సందేహంలో నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, కంగారు పడుతూ ఉన్నావు కదా. ఇక అన్నీ కూడా వదిలేసేయ్. నీకైన మంచి దారిని నేను తీసుకొచ్చేసానమ్మా. అవును బిడ్డ, నీ Sai చెప్పేది అక్షర సత్యం. ఇక నీకు శుభ సమయం కూడా ఆసన్నమైంది తల్లి. ఇక అనవసరమైన ఆలోచనలు ఏవి కూడా ఒక్కటి కూడా చేయకు. మంచిగా ఆలోచించు, మంచిగా మాట్లాడు. ఎందుకంటే ఆ ఆలోచనలే కదా నీకు నిజమవుతాయి. కాబట్టి తల్లి, నువ్వు ఏదైతే నాకు అసలు వద్దు, ఇక నాకు రాకూడదు అని చెప్పి నువ్వు కోరుకుంటూ అనుకుంటున్నావో ఆ ఆలోచనలన్నింటినీ కూడా పూర్తిగా దూరం పెట్టు. కేవలం నీకు అత్యవసరమైనవి, మంచిగా అవసరమైనవి మాత్రమే, నీకు కావాల్సింది మాత్రమే ఆలోచించు. అదే నాకు ప్రార్థనగా పెట్టు. దానికోసంగానే నువ్వు కష్టపడు, శ్రమించు, కృషి చెయ్యి. ఆ క్షణం తప్పకుండా అది జరిగే తీరుతుంది. ఎందుకంటే నువ్వు చేసే కష్టానికి, నీ కృషికి తోడుగా నా ఆశీర్వాదం ఉంది అంటే ఇక నీకు విజయం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు? ఇప్పటి వరకు ఎవ్వరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ Sai చెప్పే ఈ మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయి, ఉత్సాహాన్నిస్తాయి. అవును బిడ్డ, నీ Sai చెప్పింది నమ్మావు అంటే అన్నీ కూడా నువ్వు నమ్మినట్లుగానే నీకు అనుకూలంగానే జరుగుతాయి.
చూడమ్మా, నేను ప్రతి క్షణం నీతోనే, నీకు అతి దగ్గరలోనే, నీ పక్కనే ఉంటున్నాను. నేను అక్కడే ఉంటూ నీకు ఏది మంచిదో ఆ దారినే కదా చూపిస్తాను. ఇక భయపడకు. ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఇకపై ఈ రోజు నుంచి వేరే దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఇక అన్నీ సవ్యంగా ఉంటాయి బిడ్డా. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసిందమ్మా. ఇక ఏమాత్రం భయపడకు, అస్సలు వెనకడుగు వేయకు. నాపై పూర్తి నమ్మకంతో ఉండు చాలు. నీ ప్రయత్నాన్ని నువ్వు ధైర్యంగా చేయమ్మా, అస్సలు వెనకడుగు వేయకు. ఎవరో ఏదో అన్నారని పట్టించుకోవద్దు. నువ్వు చేసే పని చెయ్యి. దానితో పాటుగా ఒకే ఒక్కసారి నీ చుట్టూ జరిగే వాటిల్ని కూడా కాస్త గమనిస్తూ ఉండు తల్లి. కళ్ళు మూసుకునే ఉంటే చుట్టూ ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది చెప్పు. నేను నీతోనే ఉన్నానమ్మా, భయపడకు. చిన్న చిన్న వాటికే మనసుని పాడు చేసుకోకు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దు తల్లి. నీకున్న భయం వలన అది పెరిగే కొద్దీ నీకు రాబోయే అవకాశాలు, విజయాలు అన్నీ కూడా నీ చేతులారా నువ్వే పోగొట్టుకుంటున్నావు. గుర్తుపెట్టుకో, అంతా అప్పుడే అయిపోయింది అని నిరుత్సాహపడకులే. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు బోలెడు ఎదురు చూస్తున్నాయి. ఇక వాటన్నిటిని కూడా నువ్వు ఆనందంగా అందుకుంటున్నావమ్మా. ఇక నీకు సంతోషమేగా బిడ్డ. నేను రోజు నిన్నే చూస్తున్నాను. నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు కదా. నువ్వు ఎంతలా వాటిని అనవసరంగా ఆలోచించొద్దు తల్లి. అయినా సరే నువ్వు నా మాటలు విని ఆలోచించకూడదు అని అనుకున్నా సరే, నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా అలానే ఆలోచించేలా చేస్తున్నారు. అసలు నువ్వు ఏదైనా పని ఆరంభించినప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తానా, సాధించగలనా, నా బాబా నాకు తోడుగా ఉన్నారా లేదా అని అపోహపడుతున్నావు ఎందుకు, సందేహపడుతున్నావు ఎందుకు చెప్పు. నేను నీతోనే ఉన్నాను అని నమ్ము. అలా కాకుండా ఎప్పుడూ కూడా నెగిటివ్గానే ఆలోచిస్తూ నా పనిలో ఆటంకం వస్తుందేమో, ఎప్పటిలానే రోజులానే నేను ఓడిపోతానేమో, నా బాబా నాకు అస్సలు నా పక్కన ఉండరేమో అని అనవసరంగా లేనిపోని ఊహించుకొని భయపడుతూ కూర్చుంటే అవి ఖచ్చితంగా అలానే మారుతాయి. కాబట్టి నీ లోతు ఆలోచనలను ఆపేసే, అనవసరంగా దేని గురించి ఆలోచించకు. ఇక ఈ సందేశం విన్నప్పటి నుంచి, నీ Sai మాటలు విన్న క్షణం నుంచి నీ ప్రయాణాన్ని వేరే దారిలో కొనసాగించు. నువ్వు వేరే దారిలో నడువమ్మా.
కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో ఇక రాబోతున్నాయి. అవి కూడా నిన్ను ఆనందపరిచేవే తల్లి. ఇక నువ్వు తీయని ఆనందాన్ని, శుభవార్తలను వినబోతున్నావు. ఆనందంగా జీవించబోతున్నావు. ఇక నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా అంతమైపోయాయమ్మా. మీ ఇంట్లో పున్నమి వెలుగుల లాంటి ఆనందాలు వెల్లివిరియబోతున్నాయి. నువ్వే నమ్మలేని ఆనందాలు, విజయాలు అన్నీ కూడా నువ్వు రుచి చూడబోతున్నావు. అన్నీ అందుకోవడానికి సిద్ధంగా ఉండు, సంతోషంగా ఉండు. ఇప్పటి వరకు ఓటమిలు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎన్ ఎలా ఉండబోతుందో చూడబోతున్నావు. ఇక నీ కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయమ్మా. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. అన్నీ నా బాబా చూసుకుంటారు అని నమ్మకంతో ఉండు. ప్రతి విషయం నాకు అప్పగించు చాలు, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను కదా. ఈ క్షణం నుంచి అన్నిటినీ నా పాదాల దగ్గర వదులు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. ఇక నిన్ను అందరూ కూడా మెచ్చుకునేలా నేను చేస్తాను. అందరూ మెచ్చే ఆనందకరమైన మంచి శుభవార్తని, అందమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఇక ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇక కొద్దిగా కూడా భయం అనేది నీలో పెట్టుకోకు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ నీకు అస్సలు అవసరమే లేదమ్మా. అసలు వాటిని నీ ఇంటి దగ్గరకు కూడా రానివ్వకు. నీ చుట్టూ నీడని కూడా తాకనివ్వకుండా నువ్వు చూసుకో. అంతలా నువ్వు ధైర్యాన్ని నీలో ఇంకా ఇంకా పెంచుకున్నావు అంటే ఆ ధైర్యం అనేది ఇంకా ఇంకా పెరిగి పెద్దదయ్యి నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. కాబట్టి బిడ్డ, నీ బాబా చెప్పినట్లుగా భయం అనే దుష్టశక్తిని నీ నీడను కూడా తాకనివ్వకుండా నువ్వు జాగ్రత్త పడు. అప్పుడే నువ్వు మంచిగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలవు తల్లి. ఇకనైనా నీ బాబా చెప్పినట్లుగా విని జాగ్రత్తగా నడుచుకో. ఎప్పుడు ఏం చేయాలో నువ్వు తెలుసుకొని ముందుకు వెళ్ళావు అంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుందమ్మా. నీ బాబా ఏం చెప్తున్నారో నీకు అర్థమవుతుంది కదా తల్లి. ఇకపైనైనా సరే నీ బాబా చెప్పినట్లు చెయ్యి. మంచిగా ఉండు, మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. పొరపాటున కూడా భయపడకు, తప్పుడు దారిలో అస్సలు నడవకు. నీ బాబా ఎందుకు చెప్తున్నారో, ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా తల్లి. ఇక సంతోషంగా ఉండు. నీకైన దారిని నువ్వు ఎంచుకున్నావు కదా. ఇక నువ్వు వెళ్ళే దారి మంచిదా చెడుదారా, తప్పుదారిలో వెళ్తున్నానా, న్యాయం వైపు వెళ్తున్నానా లేదా అని ఆలోచించుకో. పొరపాటున కూడా అన్యాయం జోలికి వెళ్ళకు. న్యాయంగా ఉండు తల్లి. ఎవ్వరికి చెడు చేయకు, మంచి దారిలో వెళ్ళు, అందరికీ మంచే చెయ్యి. ఆ మంచే నీకు కోట్ల రెట్ల ఫలితంతో నీ ముందుకు వస్తుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి.
ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.